హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివ. ఈరోజు ట్యాంక్ బండ్ కాడ వినాయకుడు గణేష్ నిమజ్జనానికి అయితే వెళ్ళాను ఫ్రెండ్స్. ఈ గణేష్ నిమజ్జనం అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి ట్యాంక్ బండ్ కాడ మీకైతే వీడియో ఎలా ఉంటుందో, ఎలా నిమజ్జనం చేస్తారో చూపిస్తామని వెళ్ళాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే చిన్న చిన్న వినాయకుల్ని అయితే ఫస్ట్ అయితే మనం చూసాము. అసలు ఆ వినాయకుల్ని తీసుకురావడం అయితే వేరే లెవెల్ తీసుకొస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇదంతా అయితే మాత్రం చాలా బాగుంది. చాలా అయితే వినాయకుల్ని అయితే తీసుకొచ్చి నిమజ్జనం చేస్తున్నారు. చాలా మంచిగా అయితే నిమజ్జనం చేస్తున్నారు. ఇక్కడ చూసారండి, ఆవు బొమ్మ మీద కూర్చొని ఉన్నాడు వినాయకుడు. ఈ వినాయకుడిని నిమజ్జనం చేయడానికి అయితే తీసుకొచ్చారు. ఇక్కడైతే చాలా బాగుంది. చాలా అయితే చాలా థ్రిల్లింగ్ అయితే ఉంది. ఎందుకంటే గంగమ్మ తల్లి ఒడిలోకి అయితే వెళ్తున్నాడు కాబట్టి, వినాయకుడిని తీసుకెళ్తున్నారు కాబట్టి మనం తీసుకొచ్చాము. వాళ్ళు మళ్ళీ గంగమ్మ తల్లి ఒడిలోకి అయితే పంపిస్తున్నాం కాబట్టి ఇక్కడైతే వీడియో అయితే చాలా బాగుంది. చాలా బాగా తీశాను. నేనే అండి, నేనే, నా పేరు శివ అండి. నేను మీ శివ. నేనైతే చూపించాను, నేనే ఒరిజినల్గా వీడియో అయితే తీశానండి. చూడండి, ఆ బ్యాక్ సైడ్ అయితే నిమజ్జనం జరుగుతుంది ఫ్రెండ్స్. నిమజ్జనం అయితే అవుతుంది. మీకైతే నేనైతే వీడియోస్ అయితే చూపిస్తాను. చాలా చాలా అయితే చాలా బాగుంది. అక్కడైతే జనాలు కూడా చాలా థ్రిల్లింగ్గా ఫీల్ అవుతున్నారు. ఒక అబ్బాయి అయితే పాపం ఏడుస్తున్నాడు, ఎందుకంటే నేను గణేషుని నిమజ్జనం చేసామని ఏడుస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, అబ్బాయి అయితే జనాలు అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా జనాలు అయితే వచ్చారు. వచ్చి అయితే నిమజ్జనం చేస్తున్నారు ఒక్కొక్క వినాయకుడిని అయితే. పెద్ద పెద్ద క్రైన్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే ఎప్పుడూ ఉంటాయి ఇవి. పోలీస్ బందోబస్తు కూడా చాలా బాగుంది, చాలా అద్భుతంగా అయితే ఉంది. పెద్ద పెద్ద క్రైన్స్ అయితే ఉన్నాయి. ఈ క్రైన్తో అయితే వినాయకుడిని అయితే నిమజ్జనం చేస్తున్నారు. మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ మట్టి వినాయకుడిని అయితే తీస్తున్నారు చూడండి. మట్టి వినాయకుడిని తీసుకొచ్చారు ఫ్రెండ్స్. తీసుకొచ్చి అయితే నిమజ్జనం చేస్తున్నారు. చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే అక్కడ వాళ్ళు తీసుకొచ్చి నిమజ్జనం చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. మీకు ఒక్కొక్క వినాయకుడిని చూపిస్తాను నేను. చూడండి, మట్టి వినాయకుడిని అయితే తీసుకెళ్తున్నారు. తీసుకెళ్ళి అయితే వినాయకుడిని అయితే నిమజ్జనం చేయడానికి తీసుకెళ్తున్నారు. ట్యాంక్ బండ్ కూడా అప్పట్లోలా కాకుండా ఇప్పుడు అయితే చాలా నీట్గా ఉంది. వర్షం పడింది, ఫుల్ వాటర్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే వినాయకుడిని, అక్కడ ఒక వినాయకుడు, ఇక్కడ ఒక వినాయకుడు ఉన్నాడు కదా. మొత్తం నిమజ్జనం అయితే చేస్తారు ఫ్రెండ్స్. చూడండి, మీకు ఎలాగా అయితే దింపుతున్నారో అందులోకి చూడండి, అది కూడా చూపిస్తాను నేను. క్రెయిన్తో అయితే ఆపరేటింగ్ మొత్తం దింపుతున్నారు మెల్లగా. చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే యూట్యూబ్ బ్లాగ్ చేసేవాళ్ళు వీళ్ళు కూడా ఉన్నారు ఫ్రెండ్స్. మొత్తం పబ్లిక్ అయితే ఫుల్ ఉన్నారు. అక్కడ తీసుకొస్తారు కదా వినాయకుడిని, వినాయకుడిని తీసుకొచ్చేటోళ్ళు వినాయకుడిని తీసుకొచ్చి అయితే నిమజ్జనానికి అయితే రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, చిన్న వినాయకులు అయితే కింద నుంచి ఉన్నారు. మనకి ఫుల్ పబ్లిక్ ఉండడం వల్ల మనకైతే సరిగా వీడియో అయితే తీయడానికి రావట్లేదు ఫ్రెండ్స్. అక్కడైతే జై గణేష జై గణేష అని అయితే చాలా గట్టిగా అంటున్నారు ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, మొత్తం యూట్యూబ్ బ్లాగ్స్ అయితే చేస్తారు కదా, వాళ్ళు కూడా వీడియోస్ తీసుకుంటున్నారు. నేనైతే కష్టపడి వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్, ఎవరో సపోర్ట్ అయితే చేయట్లేదు. మంచిగా మీరు సపోర్ట్ చేస్తేనే ఫ్రెండ్స్, సపోర్ట్ చేసి లైక్ చేస్తేనే, సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్లేదు ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఒక 10 మందికి అయితే వెళ్తుంది, వాళ్ళు అయితే చూస్తారు. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మన వీడియోస్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసాం కాబట్టి మనమైతే వీడియో తీస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, మీకైతే ఇంకా మంచి మంచిగా అయితే తీస్తాను, తీసి అయితే పెడతాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మట్టి వినాయకుళ్ళు, ఈ పెద్ద వినాయకుడిని అయితే తీసుకెళ్ళి అయితే నిమజ్జనం చేస్తారు. అక్కడైతే దించుతారు, చూపిస్తూ చూడండి. క్రెయిన్తో అయితే దించుతున్నారు. మొత్తం క్రెయిన్, పెద్ద పెద్ద క్రెయిన్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా చాలా పకడ్బందీగా అయితే ఫెన్సింగ్ కూడా అక్కడైతే అటు సైడు సికింద్రాబాద్ నుంచి వచ్చే సైడ్ అయితే మొత్తం పకడ్బందీగా పబ్లిక్ సేఫ్టీగా చాలా అయితే చేశారు. చాలా బాగుంది చూడండి. పెద్ద పెద్ద క్రెయిన్స్ అయితే తీసుకెళ్తున్నారు. చాలా పెద్ద పెద్ద క్రెయిన్స్ అయితే వచ్చినాయి. ప్రతిసారి వస్తాయి. మనం అప్పుడు వెళ్ళాము, ఇంతకుముందు కూడా వెళ్ళాము, కానీ అప్పుడు యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయలేదు. ఇప్పుడే స్టార్ట్ చేసాము, ఒక 3 మంత్స్ బ్యాక్ అయితే స్టార్ట్ చేసాము. కానీ మనకైతే ఎవరు చూడట్లేదు. అంటే నేను ఫిట్నెస్ గురించి దీని గురించి చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, దేవుడు కూడా మనకి ఇంపార్టెంటే కాబట్టి ఈ గణేష్ని అయితే నా ఈ యూట్యూబర్స్కి అయితే చూపించాలి కాబట్టి, యూజర్స్కి అంటే <clears throat> చూసేటోళ్ళకైతే చూపించాలి కాబట్టి నేను వెళ్ళాను ఫ్రెండ్స్. నాకైతే వీడియో తీయాలనిపించింది. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి షేర్ చేయండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నెంబర్ 4 క్రెయిన్. ఈ క్రెయిన్ అయితే చూడండి, చాలా పెద్ద పెద్ద క్రెయిన్లు అయితే వచ్చినాయి. చాలా పెద్ద పెద్ద క్రెయిన్లు అయితే చాలా పెద్దగా ఉన్నాయి. క్రెయిన్లు చూసారా అంతంత పెద్దగా ఉన్నాయండి. ఒక 4-5 క్రెయిన్స్ అయితే ఉన్నాయి. ఇంకా చాలా వినాయకులు వస్తాయి ఇంకా ముందు ముందు. ఇప్పుడే కాబట్టి స్టార్ట్ అయింది కాబట్టి మనకైతే వినాయకుల్ని ఎక్కువ రాలేవండి. నేను చాలాసేపు వెయిట్ చేసి అయితే తీసాను వీడియో, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, అయితే నిమజ్జనం అయితే చేస్తున్నారు. అక్కడైతే అందరూ చూసారా, అందరూ బ్లాగ్స్ తీసేవాళ్ళే అండి వాళ్ళందరూనే. మనమైతే వీడియో అయితే చూడండి తీసాము, తీసి అయితే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, చాలా దూరం నుంచి అయితే తీసాను, తీసి మీకైతే చూపించాలి కాబట్టి ఫుల్ పబ్లిక్ అయితే చూడండి. ఆ అబ్బాయి అయితే పాపం వినాయకుడిని, వాళ్ళ వినాయకుడిని నిమజ్జనం చేస్తున్నట్టున్నారు ఫ్రెండ్స్. నిమజ్జనం చేస్తుంటే ఆ అబ్బాయి అయితే ఏడుస్తూనే ఉన్నాడు పాపం, ఆ వినాయకుడిని నిమజ్జనం చేసేస్తున్నారని. అయితే వాళ్ళ మమ్మీ నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం అంటుంది. అక్కడైతే ఏడుస్తూనే ఉన్నాడు ఆ అబ్బాయి. అంటే వీడియో తీయకూడదు కాబట్టి మనం తీయలేదు, అంటే మళ్ళీ వాళ్ళు ఏమనుకుంటారని వాళ్ళ పర్మిషన్ లేదు కాబట్టి తీయలేదండి.
ఆ అబ్బాయి అయితే చాలా ఏడుస్తున్నాడు. ఇక చూడండి ఫ్రెండ్స్, మెల్లమెల్లగా అయితే వినాయకుడు అయితే మట్టి వినాయకుడు అయితే తొందరగా మునిగిపోయాడు ఫ్రెండ్స్. అదైతే కలర్ వినాయకుడు అయితే కొంచెం లేటుగా మునిగాడు. ఎందుకంటారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే ఈ చూడండి చాలా ఓకే తోసే కన్నా అలా అయితే చాలా మంచిగా అయితే నిమజ్జనం చేస్తున్నారు ఫ్రెండ్స్. నాకైతే నచ్చింది, మెల్లగా నిమజ్జనం చేస్తున్నారు. ఈ మట్టి వినాయకుడు అయితే తొందరగా అయితే మునిగిపోయాడు ఫ్రెండ్స్. కలర్ వినాయకుడే కొంచెం లేట్ అయ్యింది. చూడండి మెల్లమెల్లగా అయితే ఒకటేసారి దించుతారు, పెద్ద వినాయకుడు అయితే దించేస్తారు. మీకు చూపిస్తాను నేను. నా ఛానల్ మీకు నా వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, అదైతే వినాయకుడు అయితే చూడండి చాలా అద్భుతంగా అయితే చాలా మంచిగా అయితే చేస్తున్నారు. అక్కడైతే చాలా సేఫ్టీగా కూడా ఉన్నారు పోలీసు వాళ్ళు అందరూ. చాలా సేఫ్టీ అయితే ఉన్నది మనకైతే. అక్కడైతే చిన్నపిల్లలతో మాత్రం వెళ్తే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే చిన్నపిల్లల్ని ముందుకు వెళ్ళనివ్వకండి ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు కొంచెం సంతోషంతో ముందుకు వెళ్తూ ఉంటారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక్కడైతే చూడండి వినాయకుడిని అయితే నిమజ్జనం చేస్తున్నారు. నిమజ్జనం చేసేటప్పుడు అయితే మాత్రం చాలా మంది అసలు మనకైతే చాలా కష్టంగా ఉంది. కానీ మనం చాలా కష్టపడి అయితే వీడియో తీసాము. ఈ క్లిప్ అయితే చాలా కష్టపడి వీడియో తీసాం ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా అక్కడైతే మొత్తం పబ్లిక్ అయితే ఉన్నారు. చాలా నీట్గా అయితే తీసాము అనుకుంటున్నాను. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మెల్లగా అయితే నేను వినాయకుడు అయితే గంగమ్మ తల్లి ఒడిలోకి వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అయింది. గంగమ్మ తల్లి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాడు కదా. చూడండి ఫ్రెండ్స్, అయితే మెల్లగా ములుగుతుంది చూడండి. ఈ వినాయకుడు కూడా స్పీడ్గానే మునిగిపోతాడు. ఇంకా ముందు ముందు వినాయకులు అయితే చూపిస్తాను నేను మీకు. నా వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు ఒకసారి చూడండి, చూసి నాకు జస్ట్ చూడండి, లైక్ కూడా కొట్టొద్దు. ఎందుకంటే జస్ట్ చూసారనుకోండి అది వేరే వాళ్ళకైనా వెళ్తుంది. ఎందుకంటే మీరు చూస్తేనే కదా ఫ్రెండ్స్. చూడండి ఇక్కడైతే వెహికల్ మీద అయితే ఈ వెహికల్తో అయితే వచ్చారు. మొత్తం అయితే క్రెయిన్లతో అయితే చాలామంది చాలా పెద్ద పెద్ద క్రెయిన్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా పెద్ద పెద్ద వినాయకులు వస్తాయి ఇక్కడికి. నేను మీకు చూపిస్తాను. ఇది మన నక్లీస్ రోడ్ సైడ్ ఫ్రెండ్స్. ఇదంతా నక్లీస్ రోడ్ సైడ్ అయితే ఉంది ఇది ఈ ప్లేసు. సికింద్రాబాద్ సైడ్ ఇంకా క్రెయిన్లు పెట్టలేదు, మరి ఎందుకో అటు నిమజ్జనం ఉందో లేదో తెలియదు. ఈ వినాయకులు చూసారా ఫ్రెండ్స్, చిన్న చిన్న వినాయకులు, బుజ్జి బుజ్జి వినాయకులు అయితే ఉన్నారు ఇక్కడ చూడండి. అబ్బా, ఈ బుజ్జి బుజ్జి వినాయకులు అయితే చాలా బాగున్నారు. అయితే చాలా బాగున్నారు. ఈ బుజ్జి బుజ్జి వినాయకులను కూడా నేను చూశాను, వీడియో తీసాను, మీకు కనిపించే మీకు చూపిద్దామని. చూడండి ఇదైతే మొత్తం నిమజ్జనానికి అయితే వచ్చాయి. చిన్న చిన్న వినాయకులను చాలా భారీగా అయితే తీసుకొచ్చారు, చాలా అద్భుతంగా అయితే తీసుకొచ్చారు.
చాలా బాగుంది. చాలా ఘనంగా అయితే తీసుకొచ్చారు. చాలా అద్భుతంగా అయితే ఉంది. వినాయకులు చూడండి, చిన్న చిన్న బుజ్జి వినాయకుని చూడండి, బంగారు కిరీటము, పూలదండ. ఈ వినాయకుని చూడండి, ఈ వినాయకుడు కూడా లడ్డు ఉంది చేతిలో, బంగారు కిరీటము. ఈ వినాయకుని చూడండి, ఈ వినాయకుడు కూడా బంగారు కిరీటము, పైన గొడుగు. అబ్బాయి అయితే తెగ అయితే దండం పెట్టుకుంటున్నాడు. వీళ్ళైతే యూట్యూబ్లో వస్తుందా అని అడిగారు. నాకైతే పులిహార ఇచ్చారు. నాకు యూట్యూబ్లో వస్తుందని చెప్పాను ఫ్రెండ్స్. వీళ్ళకి వీళ్ళు కూడా చాలా బాగా తీసుకొచ్చారు వినాయకుడిని. ఆ వినాయకుడిని చాలా అద్భుతంగా అయితే తీసుకొచ్చారు. చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. పిలిచి మరీ పులిహార ఇచ్చారు ఫ్రెండ్స్. పులిహార తినమన్నారు నన్ను, తిను తిను అన్నారు ఫ్రెండ్స్. చాలా అయితే చాలా మంచిగా మంచోళ్ళు ఉన్నట్టున్నారు వీళ్ళు. చాలా అద్భుతంగా అయితే మనకైతే తీశారు. యూట్యూబ్ వస్తుందా వస్తుందా, మా వీడియో వస్తుందా అని అడుగుతున్నారు ఫ్రెండ్స్. మీరు షేర్ చేస్తేనే వాళ్ళకు కూడా వెళ్ళేది. వాళ్ళకి వెళ్తే మరి వాళ్ళు చూస్తారో లేదో తెలియదు. మీరు షేర్ చేయాలి. షేర్ చేస్తేనే కదా ఫ్రెండ్స్ మీకే తెలుస్తుంది. ఏమైనా మిస్టేక్స్ ఉంటే అడగండి, నా కామెంట్లో పెట్టండి. నేను చేసి ఆ మిస్టేక్స్ని అనేది నేను కరెక్ట్ చేసుకుంటాను. మీకు ఇంకా క్లారిటీగా అనేది వీడియో తీయమంటారా లేకపోతే ఎలా చూపించమంటారా అనేది మీరు అడిగితేనే కదా నాకు తెలుస్తుంది. నా వీడియో ఒక 30 మెంబర్స్ కూడా చూడట్లేదు ఫ్రెండ్స్. మీరు షేర్ చేస్తేనే, జస్ట్ లైక్ చేస్తేనే ఒక 10 మందికి వెళ్తుంది. మీరు చూడండి, ఇక్కడైతే డప్పులు కొడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. డప్పులు అయితే పోలీసు వాళ్ళు లోపల కొట్టొద్దు అంటున్నారు. కొంచెం కేర్ఫుల్గా ఉండండి, ఎందుకంటే డబ్బులు అయితే ఇచ్చేసుకుంటాం అంటున్నారు. అక్కడైతే డప్పులు కొట్టడానికి పర్మిషన్ లేదంట. ఎందుకంటే కొట్టడం వల్ల అయితే జామ్ అవుతుంది అంత ఫ్రెండ్స్, మొత్తము జామ్ అవుతుంది కదా, అందుగురించే కొట్టొద్దు అంటున్నారు. ఇక్కడైతే ఈ వినాయకుడిని చూడండి ఫ్రెండ్స్. ఈ వినాయకుడు అయితే చాలా అద్భుతంగా అయితే ఉన్నాడు. ఈ వినాయకుడు కూడా బాగున్నాడు. నేనైతే తీసాను చూడండి. ఈ వినాయకుడు కూడా నిమజ్జనానికి వచ్చాడు. మీకైతే ఇంకా చాలా వినాయకులు వస్తారు ఫ్రెండ్స్. ఈ ఫస్ట్లో ఇందులో కంటెంట్ లేకపోయినా మీకైతే కంటెంట్ ఇస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే జస్ట్ ఇది నార్మల్గా ఇప్పుడైతే స్టార్టింగ్ కాబట్టి మనకు వినాయకులు అయితే ఎక్కువ రాలేదు. ఈ వినాయకుడు అయితే ఇంకా బాగున్నాడు. మీకైతే మంచిగా తీసి అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. నా వీడియోని లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. జస్ట్ చూసి వదిలేకండి ఫ్రెండ్స్. మీకు నచ్చకపోయినా నచ్చుతుంది అనుకుంటున్నాను. నా వీడియో ఒకసారి చూడండి, లాస్ట్ వరకు చూస్తే మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నిమజ్జనం వీడియోస్ ఇవన్నీ మీకు ఇంకా మంచి మంచి వినాయకులను అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి. నేనైతే ఇంకోండి పిల్లలు అయితే చాలా ఉత్సాహంగా చాలా జోస్తో ఉన్నారు ఫ్రెండ్స్. మొత్తం అయితే పీపులు ఊదుతున్నారు. ఊది ఊది వినాయకుడిని అయితే <laughs> గంగమ్మ తల్లి దగ్గరికి మళ్ళీ పంపిస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంది. పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా అయితే ఉన్నారు. పబ్లిక్ చూసారా ఫ్రెండ్స్, మొత్తం అయితే ముందుకెళ్తున్నారు మొత్తము ఆ పబ్లిక్ కూడా చూడండి. మనమైతే వీడియో తీసాం, మెల్లగా నిమజ్జనం అయితే చేపిస్తున్నాం ఫ్రెండ్స్. మొత్తం చేపిస్తున్నారు, క్రెయిన్తో అయితే చేస్తున్నారు. చాలా మంచిగా అయితే చేస్తున్నారు. బొమ్మల్ని ఇసిరేయకుండా అట్లా ఏం చేయకుండా చాలా నీట్గా అంతే చాలా మంచిగా అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. అది చూడండి బొమ్మల్ని అయితే ఆ విగ్రహాలను అయితే మంచిగా పడేస్తున్నారు చూడండి. చిన్న విగ్రహాలని దగ్గరికి అయితే పడేస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే పెడుతున్నారు, చాలా భక్తితో అయితే పెడుతున్నారు ఫ్రెండ్స్. వాళ్ళకైతే ఏం కాకూడదని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు కాలు జారి దెబ్బలు కూడా తగులుతూ ఉంటాయి అప్పుడప్పుడు. అయితే వినాయకుడిని చాలా మంచిగా అయితే వినాయకుడిని నిమజ్జనం చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఈ వినాయకుడు అయితే ఇంకా బాగున్నారు ఫ్రెండ్స్. మనదైతే దూరం నేను తీస్తున్నాం కాబట్టి అంత క్లారిటీ లేదు మీకు. చూడండి, వినాయకుడు అయితే చాలా అద్భుతంగా అయితే మాత్రం నిమజ్జనం చేస్తున్నారు. మెల్లగా తొయ్యకన్నా అయితే నిమజ్జనం చేస్తున్నారు ఫ్రెండ్స్. అలా తోసేయకన్నా అట్లా పడేయకన్నా చేస్తున్నారు. మంచిగా అయితే మంచిగా దింపుతున్నారు ఫ్రెండ్స్. మంచిగా అయితే గంగమ్మ తల్లి దగ్గరికి అయితే పంపిస్తున్నారు. అది చూసారు ఎంత మంచిగా అయితే నిమజ్జనం చేస్తున్నారో. అంటే కొంచెం నేను చూశాను, అంటే పడేస్తారు ఫ్రెండ్స్, ఇట్లా ఇసిరేస్తారు. అట్లా ఇసిరే కన్నా చాలా మంచిగా అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్లేదు ఫ్రెండ్స్, మీకు నచ్చినప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చాకనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఓన్లీ జస్ట్ లైక్ చేయండి. చూడండి, ఫస్ట్ నా వీడియో చూస్తేనే కదా మీకు కూడా అర్థమవుతుంది. ఫస్ట్ మీరే సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తేనే కదా నాకైతే అవుతుంది. చూడండి, చిన్న వినాయకుడిని తీసుకొచ్చారు. చిన్న వినాయకుడిని మళ్ళీ ఈ వినాయకుడిని అయితే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. చూడండి, ఈ వినాయకులు కూడా నిమజ్జనం చేస్తున్నారు మొత్తం. చాలా బాగున్నాయి ఈ వినాయకులు అయితే. ఈ వినాయకులు కూడా చాలా బాగున్నారు. ఈ విగ్రహాలు కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను నా వీడియో. మీరు ఒక్కసారి చూడండి, జస్ట్ చూస్తే మీకు నచ్చితే, చూస్తే మీకు అర్థమవుతుంది. ఇందులో కంటెంట్ లేకపోయినా ఇంకా ముందు ముందు వచ్చే వీడియోలో అయితే చాలా కంటెంట్ ఉంటుంది. నేను మీ శివ, తెలుగు యూట్యూబర్. నా పేరు శివ. నేనైతే ఒక 3-4 మంత్స్ అవుతుంది ఫ్రెండ్స్ ఛానల్ స్టార్ట్ చేసి. ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు. సక్సెస్ అనేది అంత తొందరగా రాదు. మీకు వీడియో నచ్చాలి. ఈ వీడియో వెళ్ళకపోయినా పర్లేదు ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియో మనం మంచిగా చేస్తాను. మీకు మంచిగా చేసి నచ్చిన రోజే నాకు సపోర్ట్ చేయండి. అంటే మీరు మీకు నచ్చకపోతే లైక్ చేయకండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫస్ట్, లైక్ అయినా వద్దు, ఎందుకంటే చూసిన తర్వాత నాకు లైక్ చేయండి. ఎందుకంటే కష్టపడి ఈ కంటెంట్ అనేది ఎలా క్రియేట్ చేయాలో కూడా నాకు తెలియదు. నేనైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. మీరు సపోర్ట్ చేస్తేనే నాకు ఇంకా జోష్ వస్తుంది ఫ్రెండ్స్. నేను మీ శివ, తెలుగు యూట్యూబర్. నేను నచ్చితే లైక్ చేయండి.